అనకాపల్లి జిల్లాలో కృష్ణమూర్తి అనే వ్యక్తిని ఒక దొంగ కేసులో దొంగతనం కేసులో ఇరికించడమే కాకుండా మళ్ళా ఇతరు సమే మాది ఇతడి గ్రామం ముచ్చిగోడ మండలం అనకాపల్లి జిల్లా గతంలో మా మూడు నెలల క్రితం మా గ్రామంలో దొంగతనం జరిగిందంటే మత్స్యకారులు ఇంట్లోనే ఆ దొంగతనం చేసిన వ్యక్తి ఐదురెడ్డి శివకుమారు సన్నాభు నాయుడు అతను నీళ్ళు దొంగతనం చేసాడని పోలీస్ స్టేషన్ లొంగిపోయి ఒప్పుకున్నాడండి పుల్లి రోజు అతను తీసుకెళ్లాడు మరుసటి రోజు మొచ్చకర్ల కృష్ణమూర్తి అనే వ్యక్తిని మొచ్చకారుల శివ మొచ్చకారుల శివ అనే వ్యక్తి కొన్ని రాజకీయం కారణంగా అతను కూడా దొంగతనం కేసులో ఉన్నాడని ఈ మొచ్చకారుల కృష్ణమూర్తిని విరికించాడండి విరికించి శత్రులు పెట్టి కొవ్వెత్తులతో కాల్పించి కాళ్ళుతో మీద లాయించి నానే ఇబ్బందులు పెట్టి అతను దొంగ ఒప్పించారు ఒప్పించి ఆ బొచ్చక శివాన్ని వ్యక్తి లక్ష వేల రూపాయలు పోలీస్ స్టేషన్ దగ్గర తీసుకున్నాడు తీసుకున్న తర్వాత ఇతన్ని చోడవరం సబ్ జైలు పంపించారు సబ్ జైల్లో మేము బెయిల్ పెట్టి కొర్రోలు తీసుకురావడం జరిగింది జరిగిన తర్వాత మనం నాలుగో తారీఖుని ఈ శివ నీకు అన్యాయం చేశానో శివకుమారు నువ్వు కలిపి నన్ను నిర్పించారు నా ఫ్యామిలీని నోటిని పట్టిస్తారు ఇప్పుడు నేను బతకలేకపోతున్నాను సమాజంలో తలెత్తుకం లేకపోతున్నాను దీన్ని చెయ్యిన నేరానికి నన్ను ఎలాగ చిత్రవాదులు చేశారు నేను ఇప్పుడు నన్ను నేను మీకు ఏ అన్యాయం చేసానా అంటే మళ్ళీ నిన్ను గంజాయి కేసులు ఇరికిస్తాను మళ్ళీ నేను లోన్ తోయించేస్తాను మళ్ళీ వేరే వేరే కేసుల్లో మళ్ళీ ఇరికిస్తానంటే దానికి భయపడి వెంటనే ఈ శివ ముచ్చకాల శివ వ్యక్తి మళ్ళీ పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇస్తే పోలీసులు మళ్ళీ వెళ్ళి అయితంపూడి గ్రామం వెళ్ళి అతను ఫోన్ చేసి నువ్వు వస్తావా లేకపోతే మళ్ళీ కేసులు ఇరికించి లోన్ వేసమంటావా నువ్వు రాకపోతే ఇమీడియట్గా మొన్నట్లాగే అంటే దానికి భయపడి ఈ ముచ్చకాలకి అనే వ్యక్తి పాయిజులు తీసుకుని తాగాడు దీనికి కారణం మచ్చకారులు శివ ఐతిరెడ్డి శివకుమారు తర్వాత పోలీసు అర్జును గణేష్ ఈ నలుగురు కారణం ఈ రేపు పొద్దు రేపు ఈ పొర్రోడ్ చనిపోయినా సరే ఈ నలుగురే దీనికి కారణం పోలీసులు ఐదురెడ్డి శివకుమారు మచ్చకారులు శివ నాలుగో తారీఖు అండి నాలుగో తారీఖు సాయంత్రం నాలుగు గంటలకే వెంటనే మేము బుచ్చిపేట బుచ్చి బుచ్చిపేట గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్ళామండి బుచ్చిపేట గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి వాళ్ళు అనకాపల్లి ఎన్టీఆర్ హాస్పిటల్ పంపించారు

నా పేరు నమస్కారం నా పేరు మచ్చకల్ల సత్యరామూర్తి నాయుడు మా దైతింపూడి విలేజ్ విచ్చిపేట మండలం అనకాపల్లి జిల్లా గతంలో మా ఊర్లో దొంగతనం జరిగింది ఒక ఇంట్లో మచ్చకల్ల వరగ నాలుగు ఇంట్లో దొంగతనం జరిగింది ఆ దొంగతనం జరిగిన దొంగతనం పట్టణం జరిగింది ఆ దొంగతనం చేసిన వ్యక్తి పరార్లో ఉంటే పోలీసులు ఎంక్వైరీ చేసి అతన్ని పట్టుకోవడం జరిగింది అతన్ని ఇంటి దగ్గర నుంచి స్టేషన్కి తీసుకెళ్తుంటే మార్గమధ్యంలోనే అతను నేనే దొంగతనం చేశాను ఎవరో లేరున ఒకరినే చేసానని ఒప్పుకున్నాడు ముందు రోజు నైట్ తీసుకెళ్ళినప్పుడు తర్వాత ఉదయం పది గంటలకి నేను ఒకరినే కాదు ఇంకో ఇద్దరు కూడా ఉన్నారని మా తమ్ముడు పేర్లు చెప్పి ఇరికెత్తడం జరిగింది దీని గల ముఖ్య కారణం ముచ్చకల సేవైన వ్యక్తి మా ఊర్లో రాజకీయ కక్షల భేదాలతో మొచ్చకాల కృష్ణమూర్తి ఈ దొంగతనాలు ఉన్నాడని చెప్పి అయితే చదువుతున్నారు ముచ్చకల శివద్దరూ కలిపి మా తమ్ముఖడం జరిగింది ముచ్చకల కృష్ణమైన వ్యక్తి మా తమ్ముడు అండి మా తమ్ముడిని ఇరికించడం జరిగింది జరిగితే స్టేజ్ని తీసుకెళ్ళాక ఇద్దరు కానిస్టేబుల్ మా తమ్ముడిని తాళుకెట్టి అలాట తీసి కొవ్వూతులు పెట్టి కాల్చి చిత్రమసలు పెట్టి ఒప్పించారు ఒప్పించి మా జాతీయ అమౌంట్ లక్ష వేలు కట్టించుకోవడం జరిగిందండి ఆ కానిస్టేబుల్ పేరుని కానిస్టేబుల్ పేర్లు గణేష్ అర్జును అర్జున్ హెడ్ కానిస్టేబుల్ అయితే వరిద్దరు అమౌంట్ కట్టి అమౌంట్ కట్టించుకున్నాక ఈ స్టేషన్ పరిధిలో ఏదో మీకు ఇక్కడితో వదిలేస్తా అని చెప్పి మళ్ళీ తర్వాత రిమాండ్ పంపించడం జరిగింది రిమాండ్ పంపిస్తే సబ్ జైలు నుంచి మేము లాయర్ ధ్వర బెయిల్ తీసుకొని బెయిల్ ద్వారా బయటికి మా తమ్ముడు తీసి తెచ్చుకున్నాము తీసి తెచ్చుకున్నాక ఇందుకు దీని గల కారణం ఎవరు ఎవరైనా అలాగా ఆరా తీస్తే మచ్చకలి సేవన ఎక్కితే మా తమ్ముడు పేరు హనుమాన్ పేరు కింద ఇవ్వడం ఇవ్వడం జరిగిందండి ఇవ్వడం ఇవ్వడం జరిగింది సరే మీరు ఇప్పుడు డిమాండ్ చేస్తున్నారు మీరు ఏవాలనుకుంటున్నారు మాకు న్యాయం జరగాలండి దొంగతన కేసులు లేదు లేని లేని వారిని ఉన్నాడని చెప్పి ఇరికించి లేనిపోని అన్ని క్రియేట్ చేసి బలవంతంగా ఒప్పించారు దీనికి కారణం ఇద్దరు కానిస్టేబుల్ ఒక ఐదురే శివకుమారు మచ్చకల్ శివ వీళ్ళ ఈ రోజు ఇద్దరు కానిస్టేబుల్ వెనక ఎవరున్నారు కానిస్టేబుల్ వెనక ఎవరు ఆడిస్తున్నారు వాళ్ళని కానిస్టేబుల్ వెనక మచ్చకల్ శివ అనే వ్యక్తి ఆడిస్తున్నాడు అండి ఓకే ఎందువల్ల మీకు వాళ్ళకి ఏమైనా తగ్గాలి గతంలో ఉన్నాయండి పార్టీ అంటే ఇద్దరు వైసీపీ కండిషన్ ఇప్పుడు మా తమ్ముడు పరిస్థితి చాలా విషమంగా ఉందండి మా తమ్ముడు బతుకుతాడు అయితే గ్యారంటీ ఇవ్వలేదు వన్ పర్సెంట్ కూడా బతుకుతాడు అని చెప్పలేదు ఎప్పటికైనా సరే చనిపోతాడు అది ఒక రోజు అవ్వచ్చు రెండు రోజులు అవ్వచ్చు ఎప్పటికైనా చనిపోతాడని చెప్తున్నారు అందరూ దీనికి దీని గురించి మాకు న్యాయం చేయాలి ఎందుకంటే ఈ అమౌంట్ అనేది లక్ష యాభై ముచ్చకాల సవాని వ్యక్తి మా దగ్గర తీసుకొని లోపలికి పట్టుకెళ్ళి కానిస్టేబుల్కి ఇచ్చారు అమౌంట్ తీసుకుని కూడా మాకు న్యాయం చేయలేదు ఏదో ఇప్పుడు ఏ ఎలా అయినా సరే పైరున్న పోలీస్ అధికారులు అందరూ కూడా దీని గురించి మాకు న్యాయం చేయవలసింది కోరుతున్నాం చట్ట చట్టపరంగా మాకు పోలీస్ వ్యవస్థ పరంగా మాకు న్యాయం జరగకపోతే ఇంకెక్కడ జరుగుతుంది మీరే విధంగా మాకు మా ఎందు దయించి మాకు న్యాయం చేస్తారని మా తమ్ముడు ఈరోజు సాగుబతికుల మాది ఉన్నాడు ఎలాగైనా సరే మా తమ్ముడు బతకడని డాక్టర్లు చెప్పేస్తుంది ఈ విధంగా అయినా సరే దొంగతనం మొత్తం మా తమ్ముడు మీద లేకుండా చెయ్యని తప్పుకి నిరూపించారు కాబట్టి మాకు న్యాయం చేసి నిర్దోషిగా చెప్పాల్సిందిగా మాకు మనకు వైసీపీ కానిస్టేబుల్ నెక్స్ట్ హెడ్ కానిస్టేబుల్ అర్జున్ రెడ్డి అర్జున్ మూర్తి కాబట్టి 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 బై అధికారులు వైసీజ నలుగురు గురించి ఎంక్వైరీ చేసి మా మాకు